నమస్తే కడప వార్త. ఎంతో ఉన్నత ఆశయంతో రెండు వేల ఇరవై సంవత్సరంలో doctor Y S Rajasekhara Reddy architecture university ప్రారంభించడం జరిగింది. దాదాపు ఈ కోర్సులు చదివిన విద్యార్థులకి తప్పనిసరిగా ఉపాధి కల్పిస్తారు, ఉపాధి దొరుకుతుంది కూడా. అలాంటి ఆర్కిటెక్చర్ కాలేజీ ఈ మధ్య కాలంలో వివాదాంశంగా మారుతోంది. ముఖ్యంగా COA పర్మిషన్ లేని కారణంగా ఇక్కడ ఈ కాలేజీ ఉంచుతారా, లేదంటే ఈ కాలేజీ ఎత్తేసి ఆంధ్ర యూనివర్సిటీలో కానీ నాగార్జున యూనివర్సిటీలో కానీ కలిపేస్తారా అనే సందిగ్ధావస్థలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీరు కూడా చూసే ఉంటారు, చాలా మంది విద్యార్థులు సిఇఓ లేని కారణంగా తమ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిందని విద్యార్థులు స్ట్రైక్ చేస్తున్న వార్తలు కూడా అందరూ గమనించే ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో architecture college vice chancellor Viswanath Kumar గారు మనతో ఉన్నారు. ఈ ఆర్కిటెక్చర్ కాలేజీలో జరుగుతున్నటువంటి విశేషాల గురించి, ఇక్కడ సిఇఓ పర్మిషన్ ఎందుకు లేకుండా తీసుకున్నారు దాని గురించి, ముఖ్యంగా ఎయిటీ ఫైవ్ మెంబర్స్ విద్యార్థులకు సంబంధించి బి ఆర్కిటెక్చర్ విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తు గురించి, ఈ కాలేజీ గురించి, ఈ ఈ యూనివర్సిటీ గురించి మరిన్ని విషయాలు మన వీసీ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
ముఖ్యంగా ఈ సంస్థ ఎప్పుడు ప్రారంభించారు సార్ ఈ యూనివర్సిటీ?
ఈ యూనివర్సిటీ రెండు వందల two thousand nineteen J N T U act ప్రకారం ఇరవై ఇరవైలో మార్చిలోనూ దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది అది అందరికీ తెలుసు, అది కరోనా పీరియడ్. సో ఆ సంవత్సరం ఈ ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి, అకామిడేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి సరిపోయిందండి. ఇరవై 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 ఒకటి నుంచి అడ్మిషన్ ప్రారంభం జరిగింది. ఈ అడ్మిషన్స్ ప్రారంభం చేసేటప్పుడు ఈ doctor Y S R architecture and fine arts university అనేది రెండు కాలేజెస్గా ఉందండి. ఒకటి school of planning and architecture, ఒకటి వచ్చి కాలేజ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ అండి. ఈ కాలేజ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో art history, painting, sculpture, animation, photography ఈ కోర్సెస్ దాంట్లో ఉన్నాయండి. School of planning and architecture మొత్తం పదమూడు కోర్సులు అండి.
మొత్తం ఎన్ని కోర్సెస్ ఉన్నాయి సార్ యూనివర్సిటీ? ఈ పదమూడు కోర్సులకు సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసే పిల్లలు జాయిన్ అయ్యారా?
అవునండి. ఆర్కిటెక్చర్ ద్వారా ఆర్కిటెక్చర్ అడ్మిషన్స్ కావాలంటే నేషనల్ లెవెల్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉందండి, దాన్ని నాటా అంటారు. ఇది కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కండక్ట్ చేస్తుందండి ఎవ్రీ ఇయర్. సో స్టూడెంట్స్ దాని ద్వారా ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి యూనివర్సిటీలోకి మనం ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అదే కొన్ని కోర్సెస్ ఉన్నాయండి. Construction technology management, B T S అంటే building technology and services, B planning, digital technology, digital planning, తర్వాత గేమ్ డిజైన్ టెక్నాలజీస్ అనేవి మనకి ఎంసెట్ ద్వారా ఎంట్రన్స్ జరుగుతుందండి అది. అలాగే స్కూల్ ఆఫ్ ప్లానింగ్ ఆర్కిటెక్చర్లో interior design and course, fine art courses అనేది మనకి ఈ ఏడి సెట్ అంటారండి, Art and Design Common Entrance Test ద్వారా దీనికి అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుందండి.
కాదు, ముఖ్యంగా ఈ యూనివర్సిటీలో పిల్లలు చేరకుండా ఏరే యూనివర్సిటీలో చేరింటే వారి వారి భవిష్యత్తు చాలా బ్రహ్మాండంగా ఉండేది కదా. దాదాపు సిఇఓ పర్మిషన్ లేకుండా ఎలా మీరు అడ్మిషన్స్ టేకప్ చేశారు?
అంటే అప్పుడు ట్వంటీ ట్వంటీ వన్లో మరి అడ్మిషన్స్కి మరి కరోనా అని గ్యాప్ వచ్చిందో ఏంటో తెలియదండి. బట్ అడ్మిషన్స్ నేను ఇక్కడ పిల్లల వాళ్ళు చెప్పడం ఏంటంటే, అడ్మిషన్స్కి వాళ్ళు జాయిన్ అయిన తర్వాత వన్ ఇయర్లో మీకు అప్రూవల్ తెస్తాం, సిక్స్ మంత్స్లో అప్రూవల్ తెస్తాం అని చెప్పారండి. కానీ అది ఎక్కడ ప్రాసెస్ అవ్వలేదు. దానివల్ల మా మూడు బ్యాచ్ల వాళ్ళకి, అంటే ఒక బ్యాచ్ అరవై నాలుగు మంది అంటే ఒక బ్యాచ్ తొమ్మిది, ఒక బ్యాచ్ పదిహేను, కొంచెం వాళ్ళు ఉండిపోయారు. వాళ్ళు వాళ్ళకి అప్రూవల్స్ లేవనేది. నేను ఇక్కడికి last year July twenty twenty second వచ్చానండి. వచ్చేటప్పటికి నాకు షోకాజ్ నోటీస్ అనేది కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ నుంచి రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో వాళ్ళు ఇచ్చిన పాయింట్లు ఏంటంటే, అంటే నేను రాకముందు అంటే జూన్లో జూన్లో వాళ్ళు ఇక్కడ కాలేజీకి రావడం, యూనివర్సిటీకి రావడం, డిపార్ట్మెంట్ ఇన్స్పెక్ట్ చేయడం, ఇన్స్పెక్ట్ చేసి దాంట్లో ఉన్న కంప్లైంట్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని రైట్ చేయడం జరిగిందండి. ఆ రైట్ చేసిన ఇష్యూస్ని మనం ఏ విధంగా అడ్రస్ చేస్తున్నాము, అలాగే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి అడ్మిషన్స్ మేము ఎందుకు ఇవ్వాలి మీకు అని అని పాయింట్అవుట్ చేశారండి.
అనే పాయింట్ అవుట్ చేశారు.
అయితే ఇది మనకి జూలై ఇరవై ఆరు తారీఖున వచ్చింది రెండు వేల ఇరవై నాలుగుని. ఆ కంప్లైంట్స్ మొత్తం స్టడీ చేసి ఏమైతే యూనివర్సిటీ లెవెల్లో మనం వాటిని సాల్వ్ చేయగలమో వాటికి ఇమీడియట్గా వాళ్ళ కంప్లైంట్స్ రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్కి. బేస్డ్ ఆన్ that complaints రిపోర్ట్తో వాళ్ళు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అప్రూవల్ ఇచ్చారండి. అదర్వైజ్ మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అప్రూవల్ లేదండి, ఇంతకుముందు లేదండి.
ఇంతకుముందు
వాళ్ళు
మీ హయాంలోనే
ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చిందండి, అప్రూవల్ అప్రూవల్ వచ్చిందండి.
అప్రూవల్ తెప్పించారు. ఓకే.
వచ్చిన తర్వాత మనం ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో ఈ కంప్లైన్సెస్ మీట్ అవ్వడానికి ఏం చేయొచ్చు అనేది ఎవరైతే మనకి ఎగ్జిక్యూటివ్ కమిటీ ఇన్స్పెక్షన్కి వచ్చిందో మన యూనివర్సిటీకి వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగిందండి. ఏం చేస్తే మనకి ఈ మూడు బ్యాచ్లకి మనకి కోర్స్ అప్రూవల్ వస్తుందని వాళ్ళని వాళ్ళని కాంటాక్ట్ చేయడం జరిగింది. అలాగే president council of architecture Abhay Purohit గారు ఉన్నారండి, వాళ్ళు పూణేలో ఉంటారు. ఆయన కూడా నేను విశాఖపట్నంలో కలవడం జరిగింది. ఆయన కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఈ మూడు బ్యాచ్ల పిల్లలకి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ రికగ్నేషన్ ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగిందండి. అయితే వాళ్ళు చెప్పేది ఏంటంటే మీకు క్యాడర్ వైజ్ ఫ్యాకల్టీ షార్టేజ్ ఉన్నారు, అంటే ఒక మీకు ప్రిన్సిపల్ లేరు, ఒక అసోసియేట్ ప్రొఫెసర్ లేరు, ఇలాంటి కొన్ని షార్టేజ్ ఉన్నాయి మీకు, అవి మీరు ఫుల్ఫిల్ చేస్తే మేము ఆ మూడు కోర్స్ మూడు బ్యాచ్లకి అప్రూవల్ ఇస్తామని చెప్పారండి. వెంటనే మనం గవర్నమెంట్ని గవర్నమెంట్ని మనం అప్రోచ్ అవ్వడం జరిగింది. గవర్నమెంట్ మనకి ఆ ఆరు పోస్టులు మనకి ఇవ్వడానికి ఇన్ ప్రిన్సిపల్గా ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లో వాళ్ళు ఇన్ ప్రిన్సిపల్గా యాక్సెప్ట్ చేయడం జరిగిందండి. ఇది ఇది ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్స్ ఫ్రీక్వెంట్గా జరుగుతుంటాయి, డిఫరెంట్ టైం పీరియడ్స్లో టూ మంత్స్ టు త్రీ మంత్స్కి ఒకసారి జరుగుతుంది. ఇది గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మనం మళ్ళీ ఫైనాన్షియల్ కాన్ఫరెన్స్కి వెళ్ళాలండి. అంటే బడ్జెట్ ముందు పోస్టులు శాంక్షన్ అయిన తర్వాత అప్పుడు మనం ఫైనాన్స్కి వెళ్ళాలి. ఫైనాన్స్ కాన్ఫరెన్స్ కూడా మనం సబ్మిట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ప్రతి వాళ్ళ తాలూకా ప్రశ్నలు వేయడం జరిగింది. ఇంతకాలం ఇన్ని ఇన్ని సంవత్సరాలు కాలేజ్ ఎలా జరిగింది, ఎలా నడిచింది, కోర్స్ ఎందుకు అప్రూవల్ అవ్వలేదు, ఎందుకు ఇప్పుడు పోస్టులు అడుగుతున్నారు, ఎందుకు ఇప్పుడు మీకు ఫైనాన్షియల్ కాన్ఫరెన్స్ కావాలి అని ఇలాంటి క్వశ్చన్స్ అడగడం జరిగిందండి. వాటన్నిటికీ మనం ఆ సమాధానాలు ఇవ్వడం వల్ల వాళ్ళు ఆరు పోస్ట్ అంటే ఒక ప్రిన్సిపల్ అంటే ఒక ప్రొఫెసర్, ఒక అసోసియేట్ ప్రొఫెసర్, నలుగురు అసిస్టెంట్ ప్రొఫెసర్ని శాంక్షన్ చేయడం జరిగిందండి.
సమాధానం.
మొన్న జూలై రెండో తారీఖు డేట్ తోటి మనం మూడో తారీఖున రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ ఏదైతే గవర్నమెంట్ ఇన్ ప్రిన్సిపల్గా క్యాడర్ వైజ్ ఫ్యాకల్టీని అపాయింట్ చేయడానికి యాక్సెప్ట్ చేశారో ఇమీడియట్గా మనం కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయ్యి వాళ్ళకి ఈ గవర్నమెంట్ నుంచి వచ్చిన పేపర్ మనం సబ్మిట్ చేయడం జరిగిందండి. ఈ క్యాడర్ వైజ్ పోస్టులు మనకి ఇలా ఇవ్వడం రిక్రూట్ చేయడానికి గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది కాబట్టి ఈ మూడు బ్యాచ్ల్ని కన్సిడర్ చేస్తూ ప్రజెంట్ రాబోయే బ్యాచ్ కూడా మీరు ఇవి కూడా కన్సిడర్ చేసి మాకు అప్రూవల్ ఇవ్వాల్సిందిగానే వాళ్ళు కోరడం జరిగిందండి.
రిక్రూట్ చేస్తున్నారని.
వాళ్ళు అర్జెంటుగా సేమ్ డే అంటే మూడో తారీఖు నాడే వాళ్ళు ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ ఆన్లైన్లో పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళు యాక్సెప్ట్ చేయడం కూడా జరిగిందండి. అంటే వాళ్ళు అడుగుతుంది రెగ్యులర్ పోస్టులు అడుగుతున్నారండి. బట్ మన స్టేట్ గవర్నమెంట్లో ఉన్న కోర్టు కేసెస్ వలన అది కూడా మనం రిప్రజెంటేట్ చేయడం జరగడం వల్ల వాళ్ళు అది కూడా మెన్షన్ చేశారు ఆ లెటర్లో. కోర్టు కేసుల్లో ఉండడం వల్ల గవర్నమెంట్ టెంపరీ అరేంజ్మెంట్ కింద ఈ పోస్టుల్ని ముందు శాంక్షన్ చేసింది. ఈ కారణం వల్ల మేము ఇన్ ప్రిన్సిపల్గా యాక్సెప్ట్ చేసాము ఫర్ అప్రూవల్ ఇవ్వడానికి. కానీ ఎవరైతే వైస్ ఛాన్సలర్ గారు ఉన్నారో వాళ్ళు ఢిల్లీ వాళ్ళ నెక్స్ట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లో ఎపేర్ అవ్వమన్నారని వాళ్ళ ముందు ఎపేర్ అయితే వాళ్ళు అడిగిన ప్రశ్నలకి మనం ఆన్సర్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన ఏమైనా అండర్టేకింగ్లు ఉంటే ఇస్తే మనకి ఫైనల్గా మనకి ఈ మూడు బ్యాచ్లకి తర్వాత అప్కమింగ్ బ్యాచ్ కూడా అప్రూవల్ ఇస్తానని వాళ్ళు చెప్పడం జరిగిందండి. అది లేఖాపూర్వకంగా మనకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ ఈ మీటింగ్ ఎప్పుడు షెడ్యూల్ ఉందో వాళ్ళు మనకి ఇన్ఫార్మ్ చేస్తున్నారండి. ఢిల్లీ వెళ్ళవలసి వస్తుందండి నాకు అది.
సరే, ఇప్పుడు ఇంకోటి, దాదాపు టూ థౌజండ్ నైన్టీన్లో ఈ మన యూనివర్సిటీ స్టార్ట్ చేస్తే Two thousand twenty four twenty five వరకు కూడా సిక్స్ ఇయర్స్ పీరియడ్లో COA పర్మిషన్ తీసుకురాకపోవడం అనేది చాలా క్షమించరాని మిస్టేక్ కదా.
అదే అండి, ట్వంటీ వన్లో అంటే ట్వంటీలో కాలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది, అడ్మిషన్ ట్వంటీ వన్లో జరిగింది.
అంటే చాలా మంది విద్యార్థుల తల్లిదండ్రులు ఏమంటున్నారంటే పిల్లల భవిష్యత్తు ఆడుకుంటున్నారు యూనివర్సిటీ వాళ్ళు అని అంటున్నారు. అదే అంటే అది మీరు కావచ్చు, లేదంటే పొలిటికల్గా పొలిటికల్ లీడర్స్ కావచ్చు, ఇంకోరు కావచ్చు. జరిగిన తప్పుని దాన్ని రెక్టిఫై చేయాలి. కానీ ఇంతవరకు రెక్టిఫై ఆరు సంవత్సరాలు రెక్టిఫై కాకపోతే విద్యార్థులు చాలా సఫరర్ అవుతారు కదా.
అవును సార్. అవునండి, గౌరవ మా మంత్రివర్యులు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. అలాగే హైయర్ ఎడ్యుకేషన్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే Andhra Pradesh State Council for Higher Education దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా డైరెక్ట్గా కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్తో మాట్లాడడం కూడా జరిగిందండి. గవర్నమెంట్ అన్ని విధాల సహాయశక్తుల వాళ్ళ సహకారం అందిస్తున్నారండి. ఏదైనా నేను ఏదో వైస్ ఛాన్సలర్గా చేస్తున్నాను అంటే ఇది ప్రభుత్వ సహకారం లేకుండా ఏది జరగదండి.
అవునులేండి.
దీంతో పాటు మన లోకల్ ఎమ్మెల్యే గారు కొత్త కృష్ణ చైతన్య రెడ్డి గారు కూడా ఆయన కూడా రావడం జరిగింది. ఆయన కూడా ఇన్వాల్వ్ అవ్వడం, స్టూడెంట్స్తో మాట్లాడడం, ఆయన అష్యూరెన్స్ ఇవ్వడం, గౌరవ మంత్రివర్యులతోటి స్టూడెంట్స్ని పరిచయ కల్పించడం, వాళ్ళ సమస్యలకి పూర్తి చేస్తానని గౌరవ మంత్రివర్యులు కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు కూడా నా కన్సర్న్ కౌన్సిల్ ఆఫ్ ఆర్టిస్ట్తో మాట్లాడతామని కూడా చెప్పారు. ఇది గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ చేస్తున్న ఒక మంచి ఇదండి. ఇది వాళ్ళు ఈ యూనివర్సిటీని మంచిగా ఇంప్రూవ్ చేద్దామనేదే గవర్నమెంట్ తాలూకు ఆలోచన. కాకపోతే ఏంటంటే లాస్ట్ ఫోర్ ఇయర్లు ఏం జరిగింది అనేది the new కూటమి గవర్నమెంట్ వచ్చేటప్పుడు న్యూ వాళ్ళకి ఏం జరిగింది ఫోర్ ఇయర్స్ అనేది వాళ్ళు తెలియదు కాబట్టి వాళ్ళు దాన్ని స్టడీ చేస్తున్నారు.
వాళ్ళకి అర్థం కాదు.
ఎందుకు జరిగింది, లేదా ఆల్రెడీ జరిగిందా, ఎందుకు ల్యాబ్స్ వచ్చింది, అడ్మినిస్ట్రేటివ్ ల్యాబ్సా లేకపోతే యూనివర్సిటీ ల్యాబ్సా అనేది వాళ్ళు స్టడీ చే చేశారు కాబట్టి కొంచెం టైం తీసుకుంది. కానండి now everything is under control. So government is given and we are expecting అండి నెక్స్ట్ వీక్ మేము ఢిల్లీ వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళి వాళ్ళకి కావలసిన వాళ్ళ ముఖాముఖిగా మాట్లాడడం, వాళ్ళకి ఏమైనా యూనివర్సిటీ తరపున ఏమైనా కాగితాలు సబ్మిట్ చేయవలసి వస్తే అది కూడా సబ్మిట్ చేసి వీళ్ళందరికీ న్యాయం జరు చేకూరుస్తామని చెప్పేసి ఈ ముఖ్యంగా చెప్తున్నాను సార్.
కాదు సార్, ఇప్పుడు మనకి ఎయిటీ ఫైవ్ మెంబర్స్ విద్యార్థులు ఉన్నారు కదా బి ఆర్కిటెక్చర్ చేసినటువంటి వాళ్ళ భవిష్యత్తు ఏంటి?
అవును అవును అవునండి అవును.
అంటే అదే సార్, ఇప్పుడు వాళ్ళ కోసమే ఇప్పుడు ఇది చేస్తుంది.
వాళ్ళకి అది ఇది సిఇఓ పర్మిషన్ వస్తే వాళ్ళకి కూడా అయిపోతుందా?
వాళ్ళందరికీ అయిపోయింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ బ్యాచ్ పాస్డ్ అవుట్ అవుతూ అవబోయే వాళ్ళు అరవై నాలుగు మంది ఉన్నారండి.
ప్లస్ అరవై నాలుగు, ఇది ఎయిటీ ఫైవ్.
అలా కాదండి, అంటే ఎయిటీ ఫైవ్లో సిక్స్టీ ఫోర్ మెంబర్స్ ఇప్పుడు బయటకు వస్తారు.
బయటకు వస్తారు.
Next nine members next year వస్తారు.
అవునులేండి, వస్తారు.
నెక్స్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఆ నెక్స్ట్ ఇయర్ వస్తారండి.
ఆ, ఆ.
సో కాబట్టి అట్ ఏ స్ట్రైక్ ఇప్పుడే మనకి ఎనభై ఐదు మందికి కూడా అప్రూవల్ వచ్చేస్తే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ యూనివర్సిటీలో ఉన్న ఆర్కిటెక్చర్ ప్రోగ్రామ్కి రికగ్నేషన్ ఉన్నట్టేనండి.
ఆ. వచ్చేస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుందా? ఉమ్. అవునంటారా?
అవును
ఇప్పుడు ము- ముఖ్యంగా ఈ బిల్డింగ్ కి ఆ, దాదాపు ట్వంటీ ల్యాక్స్ దాకా రెంట్ పే చేస్తున్నారంటారు, నిజమా?
అవునండి. ఇది మనకి ఇప్పుడు లక్ష ఎనభై నాలుగు వేల ఎస్ఎఫ్టీ మనకి ఈ మన బిల్డింగ్స్ మనం వాడుకుంటున్నామండి.
ఉమ్.
ఏ మనకి అకాడమిక్ అడ్మినిస్ట్రేటివ్ పరంగా, హాస్టల్స్ పరంగా మనం వాడుకుంటున్నాము.
ఉమ్.
ఇది కూడా మనకి ఈ ట్వంటీ ట్వంటీలో అయిన అగ్రిమెంట్ అండి ఇది.
ఉమ్.
సో అప్పుడున్న అగ్రిమెంట్, ఈ అగ్రిమెంట్ని, ఈ రేట్ని గవర్నమెంట్ ఫిక్స్ చేసిందండి.
ఉమ్.
Not by the vice chancellor, with the committee of committee constitution by the higher education అండి. కలెక్టర్ గారు కూడా దాంట్లో వన్ ఆఫ్ the member.
ఉమ్.
వాళ్ళు స్టడీ చేసి ఈ కాలేజు ఏ యూనివర్సిటీకి సూటబుల్లా కాదా అని స్టడీ చేసిన తర్వాత వాళ్ళ రేటు ఎస్ఎఫ్టీ రేట్ ఫిక్స్ చేయడం జరిగిందండి.
ఉమ్. ఉమ్.
ఆ దాని ప్రకారమే ఈ దీంట్లో ఉండడం జరుగుతుందండి.
ఇప్పుడు సిఇఓ పర్మిషన్ రాకపోతే ఆ, ఈ కా యూనివర్సిటీని నాగార్జున కానీ లేదంటే ఆంధ్ర యూనివర్సిటీలో క్లబ్ చేస్తారు, మెర్జ్ చేస్తారు అంటున్నారు. దీంట్లో ఎంతవరకు సత్యం ఉంది?
సార్ ఒక్కటి సార్, మీరు మనం అందరూ తెలుసుకోవాల్సింది, ఎక్కడ మెర్జ్ చేసినా ఆ స్టూడెంట్స్కి ఎవరైతే ఆ ఇయర్లో ఎన్రోల్ అయ్యారో వాళ్ళకి రికగ్నిషన్ ఉండాలండి.
ఉమ్.
మీరు అక్కడ ఏదో కాలేజీలోకి వెళ్ళి మెర్జ్ చేస్తే వీళ్ళందరూ రెగ్యులరైజ్ అయిపోతారు లేదండి.
ఉమ్.
ప్రతిదీ కూడా వాళ్ళది యాజ్ పర్ the intake ఉంటుందండి. ఆంధ్ర యూనివర్సిటీ ఇంటేక్ ఫార్టీ అండి. అలాగే నాగార్జున ఇంతకుముందు ఎయిటీ ఉండేది, ఇప్పుడు అది ఫార్టీ ఇంటేక్ అండి.
ఉమ్.
ఇది ఇది కూడా ఎయిటీ ఇంటేక్ అండి, ఇప్పుడు ఫార్టీ ఇంటేకే చేస్తున్నారు. ఓవర్ అండ్ అబోవ్ ఇంటేక్ ఏ యూనివర్సిటీ తీసుకోవడానికి లేదండి.
ఉమ్.
ఇప్పుడు సపోజ్ వీళ్ళకి
ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ సమ- ఈ యూనివర్సిటీ ఎక్కడికి షిఫ్ట్ చేయడానికి అవకాశం లేదంటారా?
లేదండి. ఎందుకంటే గవర్నమెంట్ ఆల్రెడీ నూట పది ఎకరాలు జాగా స్థలాన్ని ఈ యూనివర్సిటీ పేరు మీద మనకి అలోకేట్ చేయడం జరిగిందండి.
ఉమ్. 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 ఎక్కడ ఎక్కడ లే-
అది యోగ వేమనకు పక్కనే ఉందండి.
అవును.
యోగి వేమన అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ను ఆనుకొని ఉన్నదే.
ఆహా.
మనం ఇలా వెళ్తున్నప్పుడు ఫస్ట్ ఈ doctor Y S R architecture fine arts university site తర్వాతే Yogi Vemana site building campus start అవుతుంది.
ఉమ్. ఉమ్. అదే ఇంకా మీకు కన్స్ట్రక్షన్స్ కి సంబంధించి ఇంకా పర్మిషన్ రాలేదు.
అది లేదండి. అది అది ఎర్లియర్
ఆ.
ప్లానింగ్ ఏదో జరిగిందని అన్నారు.
ఉమ్.
అంటే గవర్నమెంట్ కూడా ఇప్పుడు now they are asking అండి, ఇప్పుడు మీరు ఇమ్మీడియట్ గా బడ్జెట్ ప్రపోజల్ సబ్మిట్ చేయమని అడిగారు. మొన్నే నాకు చెప్పి ఫిఫ్టీన్ డేస్ అయింది, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయింది.
ఉమ్.
బడ్జెట్ ప్రపోజల్ తయారు చేయండి, వాటికి ఒక్కొక్క బిల్డింగ్స్ కి ఎంతెంత అవుద్దో మనం will start అండి. విత్ ఇన్ త్రీ ఇయర్స్ లో మనం మొత్తం క్యాంపస్ అనేది రెడీ అయిపోవాలి.
ఉమ్.
ఎంతకాలం మనం గవర్నమెంట్ చెప్పిన మాట ఏంటంటే ఎంతకాలం మనం ట్రాన్సిట్ అకామిడేషన్లో ఉంటాం, మనకంటూ ఒక న్యూ క్యాంపస్ ఉండాలి, మనకు ఒక న్యూ ఐడెంటిటీ ఉండాలి.
ఉమ్. ఉమ్.
So you make a you make a proposal అని అన్నారండి.
ఉమ్.
With help of the architecture department and their faculty we'll prepare a plans అండి, we'll prepare estimates, we'll submit to the government అండి.
um. um. సార్, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ బిఫోర్ దాదాపు ఒక నూట అరవై మందిని ఎంప్లాయీస్ ని జాయిన్ చేసుకున్నారు కదా, అది దానికి సంబంధించి కొద్ది ఉద్యోగ నియామకాల్లో కొన్ని అవకతవకలు జరిగాయి అని అన్నారు. దానిలో వాస్తవాలు ఏంటి?
లేదండి, అంటే ఇది అది వాస్తవం కాదు. అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే మన యూనివర్సిటీ కోసం ఒక డెబ్బై ఎనిమిది టీచింగ్ పోస్టులు, ఒక డెబ్బై ఎనిమిది నాన్ టీచింగ్ పోస్టులు గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది.
ఉమ్.
Non teaching seventy eight members ఉన్నారండి.
ఉమ్.
Teaching seventy eight members join అయ్యారు, కానీ ప్రజెంట్ ఫిఫ్టీ ఎయిట్ మెంబర్సే ఉన్నారు. సో వన్ సిక్స్టీ అయితే కాదండి. బట్ ఎలక్షన్ ముందు ఒక నలభై ఏడు మందిని జాయిన్ చేయడం జరిగింది. సో వాళ్ళకి గవర్నమెంట్ అప్రూవల్స్ లేవండి. గవర్నమెంట్ నుంచి అంటే ఈ యూనివర్సిటీలో పనిచేస్తున్న ప్రతి ఎంప్లాయీకి టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ hundred percent salaries are meeting from the government అండి.
ఉమ్. ఉమ్.
ఎవరైతే ఓవర్ అండ్ అబోవ్ వితౌట్ ఎవరి దగ్గర నుంచి ఎవరికైతే ఎవరికైతే గవర్నమెంట్ నుంచి శాలరీ అనేది మనం డ్రా చేయట్లేదో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిమూవ్ చేయడం జరిగిందండి. వాళ్ళు నలభై ఏడు మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి అప్రూవల్స్ లేవండి, వాళ్ళకి అప్రూవల్స్ లేవు.
తీసేశారా? ఉమ్.
సో కాబట్టి మనం గవర్నమెంట్ అప్రూవల్ లేనప్పుడు, గవర్నమెంట్ ఫండ్ శాంక్షన్ చేయలేనప్పుడు, వాళ్ళకి వాళ్ళకి గ్రాంట్ లేనప్పుడు మనం మనం బేర్ చేయడానికి మనకి యూనివర్సిటీకి అయితే అదర్ ఫండ్స్ అయితే లేవు.
ఉమ్.
సో ఇమీడియట్గా వాళ్ళని రిమూవ్ చేయడం జరిగిందండి. నలభై ఏడు మందిని రిమూవ్ చేయడం జరిగింది.
నలభై ఏడు. సార్, ఇంకోటి, విద్యార్థులకి ఆ, వాళ్ళ విద్యార్థుల దగ్గర హాస్టల్ ఫీజు వసూలు చేస్తున్నారంట,
అవునండి, ఇప్పుడు ఇక్కడ మొట్టమొదటి నుంచి కూడా గవర్నమెంట్ పే చేయట్లేదండి.
గవర్నమెంట్ పే చేయడం లేదా?
మొట్టమొదటి నుంచి కూడా వీళ్ళు స్టూడెంట్స్ దగ్గర నుంచి మొట్టమొదటి నుంచి స్టూడెంట్ దగ్గర నుంచి twelve thousand rupees hostel caution డిపాజిట్గా వాళ్ళు తీసుకుంటున్నారండి. స్టూడెంట్స్ వెళ్ళి per month కాదండి, వన్ టైం అండి.
Per per month, one time per year
one time one అనేది వన్ టైం ఫస్ట్ హాస్టల్లో అడ్మిట్ అయితే హాస్టల్లో అడ్మిట్ అయితే హాస్టల్ కాస్ట్ డిపాజిట్ అని పన్నెండు వేలు తీసుకుంటున్నారు. అది మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఆ పన్నెండు వేలు బ్యాక్ ఇచ్చేస్తున్నారు, మళ్ళీ బ్యాక్ ఇచ్చేస్తున్నారండి.
ఇచ్చేస్తారా? వాళ్ళ దగ్గర ఏమి కాదు.
మనం మన దగ్గర ఉండదండి.
ఇప్పుడు
Only depo only it's a deposit అండి.
ఇప్పుడు హాస్టల్ మెయింటెనెన్స్ అంతా మన యూనివర్సిటీ చూస్తుందా?
హాస్టల్ లేదు, హాస్టల్ అంతా యూనివర్సిటీ అనండి. రెండు వందల యాభై రూపాయలు పర్ క్యాండిడేట్ పే చేస్తారండి.
రెండు వీళ్ళకి students
Rent per student per month pay చేస్తారు,
రెండు వందల యాభై రూపాయలు పే చేయాలి.
పే చేస్తారు.
రిమే అంటే మొత్తం two thousand two hundred and fifty rupees pay చేస్తే రిమైనింగ్ మన ఎక్స్పెండిచర్ ఎక్కువ రాదా? గవర్నమెంట్ ఏమైనా పే చేస్తుంది?
గవర్నమెంట్ ఏం పే చేయట్లేదు, విత్ ఇన్ దట్టే మనం చేస్తున్నామండి. విత్ ఇన్ that mess వేరే అండి, మెస్ వేరే, హాస్టల్ రూమ్ కానీ రెండు వందల యాభై రూపాయలు పే చార్జ్ చేస్తాం.
నేను చెప్పింది వాళ్ళకి ఫుడ్కు సంబంధించి
ఆ ఫుడ్కి సంబంధించింది వాళ్ళకి పెర్ డే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ని బట్టి నూట వన్ నాట్ ఫైవ్ రూపీస్ అవుతుందండి పెర్ డే పడుతుంది. నూట నూట ఐదు రూపాయలు వాళ్ళే పట్టుకోవాలండి వాళ్ళు.
వాళ్ళకి వాళ్ళే పే కట్టుకుంటున్నారా? వాళ్ళే కట్టుకోవాలా?
అంటే గవర్నమెంట్ నుంచి అయితే ఇప్పుడు దాకా అయితే మనకి ఏమి లేదండి.
నూట ఐదు రూపాయలు పర్ డే కట్టాలంటే ఇబ్బందికరం సార్. మూడు వేల రూపాయలు అవుతుంది కదా.
అంటే అండి అంటే ఇక్కడ మెనూ అనేది స్టూడెంటే ఫిక్స్ చేసుకుంటున్నాడండి. స్టూడెంటే మాకు ఇది కావాలని వాళ్ళు వాళ్ళు ఇస్తున్నారు, ఆ మెనూ ప్రకారం అలా ఉంటుంది. లేకపోతే మా మెనూ మార్చుకుంటే మనకు తగ్గుతుంది రేట్.
ఇప్పుడు దాదాపు ఇది క్యాంటీన్ ఎన్ని మెయింటెనెన్స్ ఎవరు చేస్తున్నారు?
క్యాంటీన్ అంటే అంటే యాక్చువల్లీ స్టూడెంట్ అండ్ కాలేజ్ అండి, వాళ్ళే కలిసి చేస్తుంది. కానీ స్టూడెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం మనం రన్ చేస్తున్నారు కాబట్టి we are man doing this.
Okay sir. మరి ఇప్పుడు
అంటే నో లాస్ నో ప్రాఫిట్ అండి. There no మనకి దీని మీద అమౌంట్ కావాలి అలాగే no loss no profit, as on ఎక్స్పెండిచరే మనం పే చేస్తాం. అదే
ముఖ్యంగా ఈ యూనివర్సిటీకి సంబంధించిన భవిష్యత్తు ఎప్పటికీ తేలుతుంది, ఉంటుందా లేదంటే మెర్జ్ అవుతుందా అనేది ఎప్పుడు తేలు తేలే అవకాశం ఉంది
సార్. గౌరవ మంత్రి మంత్రివర్యులు లోకేష్ గారు, అవర్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యూనివర్సిటీ ఏ బేసిస్ మీద పెట్టారనేది వాళ్ళు అందరిలో అందరి దృష్టిలో చాలా ఇదిగా చెప్తున్నారు. మీ మీరు అడిగినట్టే ఇక్కడి నుంచి మార్చేస్తారని. కానండి వాళ్ళందరూ చెప్పేది ఒకటే, రీజనల్ బ్యాలెన్సింగ్ కోసం కట్టి ఎస్టాబ్లిష్ చేసిన యూనివర్సిటీ అండి.
ఇది
రీజనల్ బ్యాలెన్స్ అండి.
రీజనల్ బ్యాలెన్స్
రీజనల్ బ్యాలెన్స్లో ఇది రాయలసీమకి అలాట్ అయిన యూనివర్సిటీ అండి. ఈ రాయలసీమకి అలాట్ అయిన యూనివర్సిటీ ఇంకెక్కడికి వెళ్ళదు.
ఓకే ఓకే
ఇదేదో మన ఒక ప్రైవేట్ ఇండస్ట్రీ ఎవరో ఒక ఆయన ఇక్కడ పెట్టి ఇక్కడ నష్టపోతే ఈ ఇండస్ట్రీని తీసుకెళ్ళిపోయి ఇంకో దగ్గర తీసుకెళ్ళినట్టు కాదండి. గవర్నమెంట్ ఈ ఏరియాకి ఈ ఏరియాలో ఒక టెక్నాలజికల్ యూనివర్సిటీ ఒకటి ఉండాలి, అందులో specialized university, skill oriented university కావాలని స్పెసిఫిక్గా ఈ రీజన్కి అలొకేట్ చేయడం జరిగిందండి ఎర్లియర్ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో కూడా మన లోకల్ ఎమ్మెల్యే గారు దీన్ని ఏ విధంగా మనం డెవలప్ చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని ఆయన కూడా నాతో మాట్లాడడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా ఆయన కూడా నాకు ఆయన కూడా చెప్తున్నారు, నా అవసరం ఉంటే రండి చెప్పండి, నేను కూడా వస్తాను, గవర్నమెంట్తో మాట్లాడదాం, దీన్ని ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ చేద్దాం అనేది చూస్తున్నారండి. ఈ నేను వచ్చిన క్రమంలో పర్మనెంట్ బిల్డింగ్స్ వచ్చే వరకు మనకి యోగి వేమన దగ్గర స్కిల్ డెవలప్మెంట్ గురుకులం బిల్డింగ్స్ ఉన్నాయండి. గురుకులం బిల్డింగ్ కాంప్లెక్స్ మనకి మన యూనివర్సిటీకి అలొకేట్ చేయడానికి లోకల్ మన ఎమ్మెల్యే గారు పుత్తా కృష్ణ కృష్ణ చైతన్య గారు ఆల్రెడీ గవర్నమెంట్తో మాట్లాడడం జరిగిందండి.
సిద్ధంగా
గవర్నమెంట్ మనకి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఇరవై ఇరవై ఐదు మనకు ఒక జీవో ఇవ్వడం జరిగిందండి. ఆ గురుకులం బిల్డింగ్స్ అన్నీ కూడా ఆ క్యాంపస్ని మనకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి గవర్నమెంట్ యోగి వేమనకి ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి.
మీరు ఢిల్లీ ఎప్పుడు వెళ్తున్నారు సార్ ఈ ఈ పర్మిషన్ కోసం?
అది వాళ్ళు వాళ్ళు మెయిల్ పెడతానన్నారండి డేట్, ఎందుకంటే వాళ్ళ తాలూకా executive committee C O A executive committee meeting ఉందండి.
C O A permission
ఆ మీటింగ్లో నేను అపేర్ అవ్వాలండి వాళ్ళ ముందు.
ఎప్పుడు ఎప్పుడు ఉండొచ్చు మోస్ట్
అది ఇంకా వాళ్ళు ఈ వారంలో ఉంటుందన్నారు, కమింగ్ వీక్లో ఉంటుందన్నారండి.
ఉంటుందన్నారా?
వాళ్ళు చెప్తున్నారు, చెప్తే దాని ప్రకారం వెంటనే బయలుదేరడం జరుగుతుందండి. ఇప్పుడు మనకి కావాల్సింది ఇమీడియట్గా మన పిల్లలకి సెక్యూరిటీ అండి.
అవునండి, అది వస్తే మొత్తం అన్ని అపోహలన్నీ.
మన పిల్లల సెక్యూరిటీ అదే అండి. అది పిల్లలకి ఏంటంటే ముందు అంటే ఒక కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ రికగ్నిషన్ ఉండాలి అని దేనికి ఉండాలి, మిగతా కోర్సులకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ కాదు, దీనికి ఎందుకు ఇంపార్టెన్స్ అంటే అంటే ఒక మెడికల్ కౌన్సిల్, ఒక లాకి లా కూడా అలాగే ప్రాక్టీస్ చేయాలని నెంబర్ ఎలా కావాలో, చార్టెడ్ అకౌంటెన్సీకి ఎలాగ ఉండాలో, licensing authority council of architecture అండి.
అవునండి,
ఈ ఈ లైసెన్సింగ్ అంటారు, దాన్ని రిజిస్టర్డ్ నెంబర్ అంటామండి. వితౌట్ that registered number మనం ప్రాక్టీస్ చేయడానికి అవ్వదండి. ఎలిజిబిలిటీ చేయాలి. ఒక డాక్టర్ గారు మీరు చూస్తే డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ చూస్తే రిజిస్టర్ నెంబర్ అని రాసుకుంటారు ఆయన.
ఖచ్చితంగా ఉంటుంది,
అలాగా మనకి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దాంట్లో రిజిస్టర్డ్ నెంబర్ అని ఉంటుంది. ఈ నెంబర్ ఉంటేనే వాళ్ళు ఒక ఎనీ ప్రొఫెషనల్ ప్రాక్టీస్ చేయడానికి కానీ, ఎనీ గవర్నమెంట్ జాబ్స్లో వాటికి అప్లై చేయడానికి కానీ ఎలిజిబిలిటీ అనేది ఇది ఒక క్రైటీరియా అండి క్రైటీరియా అండి.
అవకాశం ఉంటుంది. ఓకే
సో అదే ఒక మ్యాండేటరీ అండి. సో కాబట్టి గౌరవ మంత్రివర్యులు గవర్నమెంట్ కూడా ఆ విధంగా పనిచేస్తుందండి. వాళ్ళు కూడా మాట్లాడతాను అంటున్నారు కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ తోటి. సో ఆల్మోస్ట్ మ్యాక్సిమం వాళ్ళు గవర్నమెంట్ అందించే సహకారంతో చాలా మటుకు మనం ప్రయాణం చేసినట్టు, ఇంకా మనం ఫైనల్ స్టేజ్లో ఉన్నట్టు అదండి. సో మ్యాక్సిమం నెక్స్ట్ వీక్లో మనకి ఏ టైంలో మీటింగ్ ఉంటే ఆ టైంలో మొత్తం అంతా మనకి క్లియర్ అయిపోతుంది. వాళ్ళు డైరెక్ట్ లెటర్లో కూడా చెప్పడం జరిగింది, మేము ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేసాం, బట్ వైస్ ఛాన్సలర్ కానీ competent authority has to appear in front of their meeting అండి. Physically you have to appear, not on online. Physically you have to appear so that the approvals can be given.
okay okay thank you sir, మీకున్నటువంటి విలువైన సమయాన్ని మాకు కేటాయించారు.
So thank you very much. Thank you thank you.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.